టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుకి అయితే భద్రత పెంచే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. దీనిపై అయితే ఎన్ఎస్జీ కమాండర్ అయితే మంగళవారం సమీక్ష నిర్వహించే అవకాశం మనకు కనిపిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు సోమవారం అయితే రాజమండ్రి జిల్లా కాతేరులో అయితే రా కదిలిరా సభలో పాల్గొన్నారు. అక్కడ ఏర్పాటు చేసిన డయస్ పైకి అయితే కార్యకర్తలు ఒక్కసారిగా దూసుకురావడంతో అయితే చంద్రబాబు నాయుడు కింద పడిపోయారు. వెంటనే స్పందించిన సెక్యూరిటీ అయితే చంద్రబాబు నాయుడు కింద పడకుండా అయితే అడ్డుకున్నారు. సో ఈ నేపథ్యంలో అయితే చంద్రబాబు నాయుడు భద్రతపై అయితే ఎన్ఎస్జీ కమాండర్ అయితే ఆందోళన వ్యక్తం చేశారు. ఎందుకంటే ఆ చంద్రబాబు నాయుడుకి ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఉంటుంది. అలాగే నిన్న జరిగిన ఈ ఘటనలో అయితే ఏపీ పోలీసుల వైఫల్యం మనకు స్పష్టంగా కనిపిస్తుందని చెప్పేసి అయితే కమాండర్ అయితే పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వీఐపీ పర్సన్గా ఎప్పటి నుంచో ఆయనకు భారీ సెక్యూరిటీ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన ఘటన కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే అంత సెక్యూరిటీ ఉండి కూడా కార్యకర్తలను రాకుండా అడ్డుకోలేదు. సో నిన్న మనం చూసుకోవచ్చు విజువల్స్లో అయితే చంద్రబాబు కాసేపట్లో అయితే అక్కడ ఉన్న సెక్యూరిటీ అడ్డుకోకపోతే అయితే చంద్రబాబు కింద పడిపోయే అవకాశం ఉన్నట్లయితే మనకు వీడియో చూస్తే అయితే స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడుకి ఇంకా భద్రత పెంచాలనే డిమాండ్ కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో ఎన్ఎన్జీ ఎన్ఎస్జీ కమాండర్ అయితే మంగళవారం అయితే ఏపీకి రానున్నారు. సో నిన్న జరిగిన ఘటనపై సమీక్ష నిర్వహించి అలాగే ఏపీ పోలీసుల తీరుపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సో చంద్రబాబు నాయుడు భద్రత పెంచే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, వన్డే తెలుగు, హైదరాబాద్.